మెగా మీదన ప్రస్తుత ఆర్టీవీ అధినేత అట్లాగే మాజీ TV9 వ్యవస్థాపకులు రవిప్రకాష్ వేసిన పిటిషన్ని కొట్టివేసింది బాంబే హైకోర్టు. మెగా ఇంజనీరింగ్ సంస్థకి సంబంధించి వాళ్ళు ఇప్పుడు పెద్ద కథనాన్ని ప్రొజెక్ట్ చేసుకొచ్చారు, రవిప్రకాష్ బొక్కబోర్లా పడ్డారు అది ఇది అంటూ. వాస్తవంగా మెగా సంస్థ బోరేవెల్లి ప్రాజెక్టులో బ్యాంక్ గ్యారంటీలు ఇవ్వడంలో అక్రమాలకు పాల్పడిందని ఆరోపిస్తూ బాంబే హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. ఈ విషయంలో ఇరుపక్షాల వాదనలో న్యాయస్థానం రవిప్రకాష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని కొట్టేసింది. ఈ కేసులో మెగా ఇంజనీరింగ్ తరపున Mukul Rohatgi, Darius Khambata, Mumbai Metropolitan Region Development Authority తరపున తుషార్ మెహతా, రవిప్రకాష్ తరపున ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. Chief justice Alok Aradhe, justice Bharati Dangre నేతృత్వంలో డివిజన్ బెంచ్ ఈరోజు రవిప్రకాష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన పిటిషన్ కొట్టేసింది. ఈ కేసులో భాగంగా మెగా ఇంజనీరింగ్ తరపున ఇంటర్మ్ అప్లికేషన్ కూడా దాఖలైంది. ఇందులో రవిప్రకాష్ వేసిన పిల్లు, అతని మీద పెండింగ్లో ఉన్న కేసుల వివరాలు న్యాయస్థానం చర్చించింది. దాదాపు 10 రోజుల క్రితం జరిగినటువంటి వాదనలో మెగా తరపున ముకుల్ రోహిత్గి అట్లాగే డేరియస్ కంబాటా మాట్లాడారు. పిటిషనర్ రవిప్రకాష్ కోర్టును తప్పుదారి పట్టిస్తూ న్యాయధిక్కారానికి పాల్పడ్డారని ఆరోపించారు. అట్లాగే బాంబే హైకోర్టు మరియు న్యాయమూర్తుల మీద సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయాన్ని రుజువులతో సహా కోర్టులో సమర్పించారు. ఈ పిల్ వ్యక్తిగత ద్వేషంతో ప్రేరేపించబడి ప్రజాప్రయోజనంతో ముడిపడి లేదని పేర్కొన్నారు. పిల్ వ్యవస్థను దుర్వినియోగం చేయకుండా కోర్టు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎంఎంఆర్డీఏ తరపున హాజరైన భారత్ సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మాట్లాడుతూ ఈ పిల్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నిబంధనలకు అనుగుణంగా పరిగణించలేమని స్పష్టం చేశారు. రవిప్రకాష్కి లోకస్ స్టాండి వాదించే అర్హత లేదని, వివాదాస్పద గ్యారంటీలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ధృవీకరించాయని చెప్పారు. కానీ ఈ అంశాలను పిటిషనర్ ఉద్దేశపూర్వకంగా దాచేశారని వివరించారు. ప్రతిస్పందనగా రవిప్రకాష్ తరపున ప్రశాంత్ భూషణ్ సోషల్ మీడియా పోస్టులు అంగీకరించినప్పటికీ అవి అతిగా ఉత్సాహంతో పోస్ట్ చేయబడ్డాయని, తర్వాత తొలగించబడ్డాయని చెప్పారు. వాటి ప్రభావం పరిమితమైందని పేర్కొన్నారు. కోర్టు లోకస్ స్టాండ్ లేదని భావిస్తే విచారణ కోసం అమికస్ క్యూరీ నియమించవచ్చని సూచించారు. తదుపరి సమగ్ర వాదనల అనంతరం బాంబే హైకోర్టు మెగా ఇంజనీరింగ్కి అనుకూలంగా తీర్పిస్తూ రవిప్రకాష్ దాఖలు చేసిన పిటిషన్ కొట్టేసింది.